ఎస్ఆర్పురం మండలంలో టీడీపీకి పునర్వైభవం. సుమారు 50 కుటుంబాలు పైగా టిడిపి తీర్థం. తెలుగుదేశం పార్టీ పాలనలోనే రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అన్నారు. మంగళవారం ఎస్ఆర్పురం మండలంలో శెట్టివానత్తం పంచాయతీ, వేణుగోపాలపురం, నల్లపల్లి గ్రామాల నుంచి సుమారు 5 కుటుంబాలు పైగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు ఎంపీ అభ్యర్థి దగ్గు మల్లా ప్రసాదరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి, చిత్తూరు ఎంపీ అభ్యర్థి దగ్గు మల్ల ప్రసాదరావుకి భారీ గజమాలను క్రేన్ ద్వారా వారికి వేసి పూల వర్షంతో మండల పార్టీ అధ్యక్షుడు గంధమనేని జయశంకర్ నాయుడు మరియు తెలుగు తమ్ముళ్లు ఘనస్వాగతం పలికారు. అలాగే ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావును గెలిపించాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గ్రామస్తులను కోరుతూ సూపర్ 6 పథకాలను ప్రజలకు తెలియజేశారు.
ఇదే ఆటో ఆటో దూరతా ఊరికి వచ్చినారు, కొంచెం ఓపిక ఉండాలా.
ఓకే అమ్మా, అందరూ సైకిల్ చేయాలా? రెండు ఓట్లు ఇస్తారు, రెండు.
అమ్మా, ఇటు తిరిగా. అమ్మా, ఇటు తిరిగా. అమ్మా, ఇటు తిరిగా. అట్లే అట్లే నిల్చుకోండి అమ్మా, అట్లే నిల్చుకోండి.
హలో. జరుక్కోండి, వెనకాల మనుషులు ఉండ మిస్టేక్ తప్ప. హలో, కొంచెం సైడ్.
వస్తావా?
రేపు జూన్ నెల నుంచి
సైకిల్ గుర్తుకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
సైకిల్ గుర్తా చూసుకో.
అక్క, వీళ్ళిద్దరు గెలిస్తే చంద్రబాబు నాయుడు ఫ్రీగా 3 సిలిండర్లు ఇస్తాడు, బస్ ఛార్జీలు ఫ్రీ, మహిళలకంతా పెన్షన్ కూడా ఇప్పుడు 4000 పెంచుతాను. ప్రతి కార్యక్రమం దీంట్లో ఉంది కదా, చదువుకొని సైకిల్ గుర్తు ఓటేయాలి. ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు. సైకిల్ గుర్తు.
అవకాశం
నో, దూరం రానా. అలా.